ముందుగా JANASENA పార్టీకి సంబంధించిన ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ రోజున ఇంకొక 2-3 రోజుల్లో మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది అనే తరుణంలో తెలంగాణలో JANASENA పార్టీ పోటీ చేస్తుందని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఖమ్మం జిల్లాలో కూడా ఏదైతే పార్టీ బలంగా JANASENA పార్టీ ప్రతిసారి ఎలక్షన్స్ వచ్చినప్పుడు బలంగా పోటీ చేస్తూ బలంగా నిరూపించుకుంటున్న తరుణంలో JANASENA పార్టీ ఖమ్మం జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీలో పోటీ చేయబోతుంది. మధిర మున్సిపాలిటీలో కూడా పోటీ చేస్తూ ఉందని చెప్పదలుచుకున్నాం. ఈ రోజున రాజకీయ వ్యవస్థ చూసినట్లయితే ప్రజలకు సేవ చేయాలనే విషయం దాని మీద కన్నా డబ్బులు ఖర్చు పెట్టి ఎలక్షన్లో గెలవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, మంది బార్బాలంతో తిరగాలి, కార్లు వేసుకుని రౌడీజం చేయాలనే పరిస్థితి తప్ప నిజంగా నిబద్ధత గల నాయకత్వం అయితే ఈ రోజున ఈ యొక్క మధిర మున్సిపాలిటీలో కానీ ముఖ్యంగా వ్యవస్థల్లో తెలంగాణలో కూడా కనపడిన పరిస్థితి కనపడతా ఉంది. మధిర అంటే ఒక రాజకీయ చైతన్యం ఉన్నది, అంతకుముందు ఇక్కడ కమ్యూనిస్టులు బలంగా ఉన్నది, సేవ చేయాలని తపన నాయకత్వాన్ని మధిర చూసిన ఈ రోజున రౌడీజం దౌర్జన్యం ఈరోజు రాజ్యం వెళ్తున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఒక్కసారి మధిర ప్రజలు ఆలోచించుకోవాలని పరిస్థితి ఉంది. నిబద్ధత గల నాయకత్వానికి ఈ రోజున మేము మధిర మున్సిపాలిటీలో టికెట్లు ఇస్తున్నాం. యువత, విద్యావంతులు, సమాజానికి సేవ చేయాలని నిబద్ధత గల వ్యక్తులకి ఈ రోజున మేము మధిర మున్సిపాలిటీలో అవకాశం కల్పించి ఈ యొక్క అన్ని వార్డుల్లో కూడా ఈరోజు మధిరలో JANASENA పార్టీ పోటీ చేస్తూ ఉంది. ఈ రోజున మధిర అనేది ఆంధ్రాకి తెలంగాణకు కనెక్టివిటీ ఉంటుంది, విజయవాడ దగ్గర ఉంటుంది, ఖమ్మం దగ్గర ఉంటుంది, ట్రైన్ కనెక్టివిటీ ఉంది. ఇది ఇన్ని విధాలుగా ఉన్నా కానీ మధిర పట్టణం కానీ అభివృద్ధి చెందిన పరిస్థితి కనపడతా ఉంది. ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం అభివృద్ధి చెందింది, ఖమ్మం అభివృద్ధి చెందింది, మిగతా పట్టణాలు చిన్న చిన్న పట్టణాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. కానీ మధిరకి రోడ్ కనెక్టివిటీ ఉండదు, కమర్షియల్ బిజినెస్ పరిస్థితి ఉండదు. ఎప్పుడు చూసినా గత 20 సంవత్సరాల నుంచి మధిర అదే విధంగా ఉంది కాబట్టి 20 సంవత్సరాల మార్పు అయితే ఏది తీసుకురాలేదు. ఇక్కడ.
కానీ ఇంకా మంచి నాయకత్వం కోసం మేము ఎదురు చూస్తున్నాము. మంచి నాయకత్వం వస్తే బీఫామ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎలక్షన్స్ ముందు ఏమీ అభివృద్ధి జరగలేదు, ఏమీ అభివృద్ధి జరగలేదు అని మనమే అనుకుంటాము. ఎలక్షన్స్ వచ్చాక డబ్బులు ఎవరిస్తారా అని మనమే ఎదురు చూస్తాము. ఢిల్లీ స్థాయి నాయకులు కూడా గల్లీలో తిరుగుతున్నారంటే అభివృద్ధి జరిగిందో లేదో చూస్తే అర్థమవుతుంది. పల్లెటూరులో కూడా అవేర్నెస్ వచ్చింది, అభివృద్ధి జరగలేదు అన్నది. మనం దాన్ని చూసుకొని ఒక పెద్ద నాయకుడిని కూడా ప్రశ్నిస్తున్నారు, అభివృద్ధి ఏం జరిగింది ఏంది అని మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. మనం దీన్ని మనం ఓటు ద్వారా దీనికి సమాధానం చెప్పాలి. జనసేనకు ఒక అవకాశం ఇవ్వాలి. మెయిన్ రోడ్లో ఫ్లైఓవర్ సమస్య ఉంది. ఫ్లైఓవర్ కట్టిన కాడి నుంచి ఫుట్పాత్ ఒకటి లేదు. దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మేము తీసుకెళ్దాం అనుకుంటున్నాము. మా జనసేనకు ఒక అవకాశం ఇవ్వండి. మీరు మా గొంతు అవకాశం ఇస్తే మేము ప్రతిదీ మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి మేము సమస్యలను పరిష్కరిస్తాము. చిన్న చిన్న బడ్డీ కొట్లను తీసేసి చాలా బీద వ్యాపారుల్ని రోడ్డు మీద పడేశారు.
దీనివల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని JANASENA వాళ్ళకి అండగా ఉంటుంది.
సమావేశానికి వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క సమస్య ఏదైతే ఉందో మధిర మున్సిపాలిటీలో ఉన్నట్టు 22 వార్డుల్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో మా JANASENA నాయకులు కార్యకర్తలు పరిశీలించడం జరిగింది. అదేవిధంగా 22 వార్డులు ఉన్నటువంటి సమస్యల మీద పోరాటానికి, శాంతియుతంగా పోరాటానికి ఈ సమస్యల ప్రజల వద్దకు వెళ్ళి ఆ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈ 22 వార్డులు ఉన్నటువంటి సమస్యల్ని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కరించే దిశగా మేము శాంతియుతంగా మేము పోరాడతామని మేము ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఒక చెప్పదలుచుకున్నాం. ఎంతో మధిరకి ఉన్నటువంటి రాజకీయ ఏదైతే ఉందో ఈ వ్యవస్థలోని మధిర, ఈ వ్యవస్థలోని మధిర ఈ రోజు కూడా అభివృద్ధి చెందలేదు. మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకు చెందలేదు అంటే వీరు వారి యొక్క స్వభావాల గురించే రాజకీయం చేస్తున్నారు తప్ప ఈ యొక్క మధిరలో ఉన్నటువంటి 22 వార్డులు ఉన్నటువంటి సమస్యల్ని వీళ్ళు పరిష్కరించాల. ఈ పరిష్కరించినప్పుడు కాకుండా మేమేదో చేసిందని చెప్పి.